నిర్మల్ జిల్లా బాసర ట్రిపుల్ సెక్యూరిటీ గార్డ్ దాడిలో గాయపడ్డ విద్యార్థి సంఘం నాయకుడు సాయి కుమార్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. సెక్యూరిటీ దాడిలో సాయి కుమార్ తలకు బలంగా దెబ్బ తగలడంతో ఆసుపత్రికి తరలించారు. నిన్న ట్రిపుల్ ఐటీలో విద్యార్థిని చనిపోయింది. విద్యార్థిని సూసైడ్కు కాలేజ్ యాజమాన్యం కారణమని ట్రిపుల్ IT ముట్టడికి యత్నించింది ఏబీవీపీ. ఆందోళన చేపట్టిన విద్యార్థి సంఘాల నేతను ట్రిపుల్ IT security guard దాడి చేశారు. వారి దాడిలో 18 మందికి గాయాలయ్యాయి. విద్యార్థి సంఘం నేతలపై దాడి ఘటనపై పోలీసులు విచారణ చేపట్టారు. విద్యార్థులపై దాడికి నిరసనగా నిర్మల్, ఆదిలాబాద్, నిజామాబాద్, కామారెడ్డి జిల్లాల పరిధిలో ఆందోళనలకు ఏబీవీపీ పిలుపిచ్చింది.
పోలీసులు మరి ఏం చేస్తా ఉన్నారు? ఇక్కడ లాఠీ చార్జ్ చేసిండు.
దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి బాలకుమార్ అందిస్తారు.
బాసర ట్రిపుల్ IT security గార్డుల దాడిలో గాయపడ్డ సాయి కుమార్ పరిస్థితి విషమంగా ఉంది. ప్రస్తుతం నిజామాబాద్ జిల్లా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు సాయి కుమార్. ప్రస్తుతం చూడొచ్చు, విజువల్స్లో చూపించే ప్రయత్నం చేస్తున్నాం. తలకు బలమైన గాయాలై రాత్రి దాదాపు 2.5 గంటల పాటు కష్టపడి వైద్యులైతే ఆపరేషన్ని సక్సెస్ చేశారు. కానీ ఇంకా సీరియస్ కండిషన్లో ఉంది. 24 గంటలు గడిస్తే తప్ప ఏ విషయం చెప్పలేమని వైద్యులు చెప్తున్నారు. దీనిపైన ఏబీవీపీ అయితే ఏబీవీపీ విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. విద్యార్థి పరిస్థితి సీరియస్గా ఉండడంతో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. కండిషన్ ఎట్లా ఉంది, ఎట్లాంటి ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తుంది?
ఇక్కడైతే అబ్బాయి పరిస్థితి అయితే కొద్దిగా విషమంగానే ఉంది. నిన్న రాత్రి దాదాపు 2.5 గంటల పాటు సర్జరీ చేసి వైద్యులు అయితే మంచి నాణ్యమైన వైద్యాన్ని అయితే ఇక్కడ అందించారు. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి అయితే మనం చూసుకున్నట్టయితే ఏదైతే ట్రిపుల్ IT ఏదైతే ఉందో ఈరోజు విద్యాలయాలు సరస్వతి నిలయాలుగా ఉన్నటువంటి విద్యాలయాలు ఇలా ఆత్మహత్యలకు నిలయాలుగా మారినటువంటి పరిస్థితి. ఈరోజు ఏదైతే ట్రిపుల్ IT ఉందో ట్రిపుల్ ఐటీలో కేవలం అక్కడ ఉన్నటువంటి వీసీ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ సిబ్బంది కావచ్చు, అక్కడ ఉన్నటువంటి చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ రాకేష్ ఎవరైతే ఉన్నారో ఇది కుట్రపూరితంగా విద్యార్థులపైన దాడి చేయడం జరిగింది. విద్యార్థి పరిషత్ కార్యకర్తలపైన దాడి చేయడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకోసం అంటే ఇలా విద్యార్థులు అక్కడ ఏదైతే
దీనిపైన ఎట్లాంటి కార్యాచరణ సిద్ధమవుతుంది?
ఈరోజు అయితే నిజామాబాద్ అంటే ఇందూరు విభాగం 4 జిల్లాల్లో ఈ కార్యక్రమాన్ని ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ దాడిలో ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయాలా, ప్లస్ వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఈరోజు 4 జిల్లాల్లో ఈ కార్యక్రమాన్ని అంటే ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. రానున్న రోజుల్లో అంటే రేపటి వరకు కూడా ఈ ప్రభుత్వము ఈరోజు ప్రభుత్వం స్పందించకపోతే రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమానికి సిద్ధమవుతున్నాం మేము.
సో ఇది మొత్తం మీద అయితే విద్యార్థులపై జరిగిన దాడిపై ఏబీవీపీ అయితే తీవ్రంగా స్పందిస్తుంది. ఇప్పటికే 4 జిల్లాల్లో ఆందోళనకు పిలుపునిచ్చింది.
ప్రభుత్వం నుంచి స్పందించకపోతే, ఎవరైతే దాడులకు పాల్పడ్డారో వారిపైన చర్యలు తీసుకోకపోతే మాత్రం రాష్ట్ర వ్యాప్త ఆందోళనలు చేస్తామని చెప్పి విద్యార్థి సంఘాల నేతలు ప్రకటిస్తున్నారు. అయితే సాయి కుమార్ పరిస్థితి అయితే ప్రస్తుతం విషమంగా ఉంది. నిర్మల్ పట్టణ కార్యదర్శిగా సాయి కుమార్ ప్రస్తుతం ఏబీవీపీలో కొనసాగుతున్నారు. నిన్న జరిగిన ముట్టడికి బయలుదేరాడు అందరు విద్యార్థులతో పాటు, కానీ అతనిపై విచక్షణ రహితంగా దాడి చేశారు. తల పగలగొట్టారు. దాదాపుగా బ్లడ్ క్లాట్ అయిందని అయితే వైద్యులు చెప్తున్నారు. మొత్తం మీద పరిస్థితి ఇంకా విషమంగా ఉంది. 24 గంటలు గడిస్తే తప్ప ఏం చెప్పలేమని వైద్యులు చెప్తున్నారు. ఇది ఇక్కడ తాజా అప్డేట్. కెమెరామెన్ రవిచరణ్తో బాల్కుమార్, NTV, Nizamabad.
Secunderabad Begumpet Indiramma నగర్లో విషాదం నెలకొంది. ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థిని ఆత్మహత్యకు పాల్పడింది. ఇంట్లో ఎవరూ లేని సమయంలో చున్నీతో ఉరేసుకుని సూసైడ్ చేసుకుంది. స్థానికంగా నివాసం ఉండే సురేష్ తన కూతుర్ని గత కొంతకాలంగా ప్రేమ పేరుతో వేధింపులకు గురి చేస్తున్నారని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. తన కూతురు చావుకు సురేష్ కారణమని పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఫోన్లు చేసి వేధించాడని చెబుతున్నారు. బేగంపేట పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. సురేష్ను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.